Medaram జాతరలో అత్యంత కీలక ఘట్టమైన సమ్మక్క ఆగమనం ఈ రోజు జరగనుంది. చిలకలగుట్టపై నుంచి కుంకుమ భరణి రూపంలో ఉండే సమ్మక్కను పూజార్లు అధికార లాంఛనాల మధ్య తీసుకొచ్చి గద్దెపై ప్రతిష్ఠించనున్నారు. సమ్మక్క రాక నేపథ్యంలో భక్తుల సంఖ్య భారీగా పెరిగే అవకాశం ఉందని భావిస్తున్న అధికారులు ఈ మేరకు ఏర్పాట్లు ముమ్మరం చేశారు. రోజు కీలక ఘట్టమైన సారలమ్మ ఆగమనం నేపథ్యంలో వనం మొత్తం జనంతో నిండిపోయింది. కన్నెపల్లి నుంచి సారలమ్మ అమ్మవారిని ఆదివాసీ పూజార్లు డోలు వాయిద్యాలతో తోడ్కొని వచ్చి గద్దెలపై ప్రతిష్ఠించారు. పగిడిద్దరాజు గోవిందరాజులను గద్దెలపై కొలువు తీర్చారు. సారలమ్మను కొలువు తీర్చే క్రతువు ఉదయమే ప్రారంభమైంది. జాతర మొదటి రోజే గద్దెల పరిసర ప్రాంతాలు భక్తులతో రద్దీగా మారాయి. రాష్ట్రంతో పాటు ఏపీ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నుంచి జనం తరలి రావడంతో మేడారం పరిసరాలు కిక్కిరిసిపోయాయి. వేల మంది భక్తులు జంపన్నవాగులో పుణ్యస్నానాలు ఆచరించి గద్దెల దర్శనానికి బారులు తీరడంతో క్యూ లైన్లు కిక్కిరిసిపోయాయి. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇవాళ మేడారానికి రానున్నారు.
మీ వల్ల.
మేడారం మహాజాతరలో సమ్మక్క రాక ఒక అపూర్వ ఘట్టం. ఈ వేడుకను ప్రభుత్వ లాంఛనాల ప్రకారం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. గిరిజన పూజార్లు ఇవాళ చిలకలగుట్ట నుంచి సమ్మక్కను గద్దెపైకి తీసుకువస్తారు. ఈ వేడుక కోసం అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేసింది. సమ్మక్క తల్లిని గద్దెలపైకి చేర్చే ప్రక్రియ మొదలవుతోంది. గిరిజన పూజార్లు వనం గుట్టలోని అడవిలోకి వెళ్లి కంకవనం తెచ్చి గద్దెలపై ప్రతిష్ఠిస్తారు. సారలమ్మ కన్నెపల్లి నుంచి కదలొచ్చింది. డప్పు చప్పుళ్లు, శివశక్తుల పూనకాల నడుమ బుధవారం అర్ధరాత్రి పన్నెండు పన్నెండు నిమిషాలకు భారీ బందోబస్తు నడుమ గిరిజన పూజార్లు సారలమ్మను గద్దెలపైకి ప్రతిష్ఠించారు. అమ్మను చూసేందుకు భక్తులు పోటీ పడ్డారు. కొండాయి నుంచి గోవిందరాజులు, పూనగండ్ల నుంచి పగిడిద్దరాజును కూడా పూజార్లు గద్దెలపైకి చేర్చి సంప్రదాయబద్ధంగా పూజలు నిర్వహించారు.
మేడారంలోని సమ్మక్క గుడి నుంచి వడెరాలను తెచ్చి గద్దెలపైకి చేరుస్తారు. అనంతరం కుంకుమ భరణి రూపంలోని సమ్మక్కను గద్దెపైకి తెచ్చేందుకు పూజారులు వడ్డెల బృందం మధ్యాహ్నం మూడు గంటలకు చిలకలగుట్టపైకి వెళ్తుంది. ఆ సమయంలో సమ్మక్క రాక కోసం లక్షలాది మంది భక్తులు ఎదురు చూస్తూ ఉంటారు. దీంతో చిలకలగుట్ట ప్రాంతంలో ఒక రకమైన ఉద్విగ్న భరిత వాతావరణం నెలకొంటుంది. ప్రధాన పూజారి కక్కెర కృష్ణయ్య గుట్టపై నుంచి కుంకుమ భరణి రూపంలోని అమ్మవారిని తీసుకొస్తారు. ప్రధాన పూజారి ఒక్కరే గుట్టపైకి నడుచుకుంటూ వెళ్లి అక్కడ రహస్య ప్రదేశంలో ఉన్న సమ్మక్క వద్ద సుమారు మూడు గంటల పాటు పూజలు చేస్తారు. పూజారిపై దేవత పూనిన వెంటనే కుంకుమ భరణి రూపంలోని అమ్మవారిని తీసుకుని అతివేగంగా గుట్టపై నుంచి కిందకి వస్తారు. సమ్మక్క ఆగమనానికి సూచనగా జిల్లా ఎస్సీ గాలిలోకి కాల్పులు జరుపుతారు. జిల్లా కలెక్టర్, ఇతర అధికార యంత్రాంగం అంతా చిలకలగుట్ట కిందే ఉంటారు. సమ్మక్క ఎదుర్కోల కార్యక్రమానికి ఐదు వందల మందికి పైగా పోలీసులను నియమించారు. రోప్ పార్టీని కూడా ఏర్పాటు చేశారు. మూడంచెల భద్రత ఏర్పాట్లు చేసినట్లు ములుగు జిల్లా పోలీస్ శాఖ ప్రకటించింది. మేడారం వనదేవతలను దర్శించుకునేందుకు భక్తులు లక్షల సంఖ్యలో వస్తున్నారు. తెలంగాణ నలుమూలల నుంచే కాకుండా ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశా, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ నుంచి కూడా లక్షలాదిగా భక్తులు తరలివచ్చారు. రెండు మూడు రోజుల పాటు ఉండేందుకు గూడారాలు వేసుకున్నారు. కన్నెపల్లి, నార్లాపూర్, మేడారం ఇలా నలువైపులా ఎటు చూసినా గుడారాలే కనిపిస్తున్నాయి. మహాజాతర తొలి రోజు సారలమ్మ రాకకు ముందే భక్తులు పెద్ద సంఖ్యలో గద్దెలను దర్శించి మొక్కులు సమర్పించుకున్నారు.
అతిపెద్ద గిరిజన కుంభమేళగా పిలువబడే Medaram Sammakka Sarakka జాతర ప్రారంభమైంది. ఈ యొక్క జాతరలో ముఖ్యంగా చూస్తే మొత్తం కోటి యాభై లక్షల పైన భక్తులు రావడం జరుగుతుంది. దాంతోపాటు చూస్తే ఈ జాతరకు వివిధ రాష్ట్రాల నుంచే కాకుండా వివిధ అంటే మొత్తం అన్ని జాతులకు సంబంధించిన వ్యక్తులు కూడా రావడం జరుగుతుంది. దాంతో సమానంగా చూస్తే ఇక్కడ ముఖ్యంగా ఈ యొక్క జాతరలో ఆకర్షణగా అవుపడేది ఇక్కడ అర్ధనారీశ్వరులు ఉంటారు. ఈ యొక్క అర్ధనారీశ్వరులు కూడా శిల్పయ్యకు చాలా ఇష్టమైన వారు అని చెప్పుకోవడం జరుగుతుంది. దాని గురించి కొంతమంది మనతో అర్ధనారీశ్వరులు ఉన్నారు, వాళ్ళని అడిగి మరింత సమాచారం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు ఈ యొక్క ఒక ఈ యొక్క అవతారంలో మీరు ఎలా ఉంటారు?
మేము జనగాం నుంచి వచ్చాము. ప్రతిసారి కూడా రెండేళ్ళకోసారి మేము జాతరకు వస్తాము. Sammakka Sarakka గెటప్లు వేసి ఒక అమ్మ నేను నేను సమ్మక్క, మా అమ్మాయిలు ఇంకా ఉన్నారు చాలామంది, వాళ్ళు సారక్క వేషం వేసి పసుపు పసుపు కుంకుమలు, బోనాలు, ఘటాలు, విగ్రహాలు అవన్నీ కూడా మేము అమ్మవారికి సమర్పించుకుంటాము. ప్రతి ఏటా వస్తాము మేము. జనగాం నుంచి ఒక ఫిఫ్టీ మెంబర్స్ దాకా వస్తాము. మా ట్రాన్స్ కమ్యూనిటీ అలాగే శివశక్తి కమ్యూనిటీ కూడా వస్తారు ఇక్కడికి.
అంటే ఇక్కడ ఓన్లీ శివశక్తి కమ్యూనిటీ ఉన్న ట్రాన్స్ కమ్యూనిటీ కూడా వస్తారు. కాకపోతే ఎందుకంటే ముఖ్యంగా చూస్తే శిల్పయ్యకు ఇష్టమైన వ్యక్తులుగా మిమ్మల్ని పిలవడం జరుగుతుంది. శిల్పయ్యను ఎలా అంటే శిల్పయ్యను మీరు ఎందుకు ఆదరిస్తారు?
ఆయన లేని ఆమె లేదు కదా. శలపైన ఆమె దర్శించుకొనే మేము ఇక్కడ అమ్మవారి Sammakka Sarakka జాతరకి వస్తాము. శలపయ్య దగ్గరకు ఎక్కడి నుంచి అదే ఇక్కడ ఎదుర్కొనే మేము అమ్మవారి దగ్గరికి వస్తాము. మేము జనగాం నుంచి వచ్చామండి, శివశక్తి సంఘం నుంచి జనగాం నుంచి వచ్చాము. మేము ప్రతి ఏటేటా రెండేళ్ళకి ఒకసారి జాతర వచ్చినా ప్రతి సంవత్సరం మేము వస్తాము. ఈ జాతర అమ్మవారిని దర్శించుకొని ఆమెకు బోనాలు బోనాలు సమర్పిస్తాం. దా బోనాలు సమర్పించుకుని అమ్మవారికి విగ్రహాలు ప్రార్థించి పసుపు కుంకుమతో అమ్మవారికి దర్శించుకొని అమ్మవారికి అభి బంగారు బుట్టలతో అభిషేకం చేస్తాము.
మరికొంతమంది కూడా ఇక్కడ ఉన్నారు, తాజాగా సంబంధించిన వారు. ఈయన ఒక ప్రధాన పూజారిగా ఉంటారు. ఎందుకంటే వీరికి సంబంధించి ఈ యొక్క పూజలు మీరు ఎలా నిర్వహిస్తారో, మీరు ఎలా అంటే శిల్పయ్య దగ్గర ఏం పూజలు నిర్వహిస్తారు?
అంటే మాకు సారక్క సమ్మ వీళ్ళు వచ్చేటువంటి క్రమం ముందు వాళ్ళకు ఒక శుభ ఆహ్వానం పలికినట్టుగా మేము అమ్మవారికి ఘటాలు, పసుపు, కుంకుమ శుభ ఆహ్వానం పలికినట్టుగా మేము ముందు ఆటపాటలతోటి అమ్మవారి ముందు దాకా ప్రాంగణం దాకా వెళ్ళేసి వచ్చాము. చెలిపయ్య దగ్గరే పూజా కార్యక్రమాలు చేసేసాము. ఎందుకంటే చెలిపయ్య పర్మిషన్ లేనిది మనం అమ్మవారిని కూడా లోపలికి తీసుకెళ్ళలేము. ఆయనకు మనం బలిహరణలు చేసి లోపలికి తీసుకెళ్తాం కాబట్టి అక్కడ విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించాము. ప్రతి ఇయర్ వస్తాము. అంటే జాతర జరిగినా జరగకపోయినా మధ్యలో గ్యాప్లో కూడా వచ్చేసి ఈ క్రమమైనటువంటి పూజా కార్యక్రమాలు ప్రతి సంవత్సరం చేస్తాము.
ఇది ఇక్కడ వీళ్ళు చెప్పేది. ఎందుకంటే ముఖ్యంగా చూస్తే వీళ్ళు అమ్మవారికి ఘటాలు తీసుకొని వస్తారు, పూజలు నిర్వహించి పసుపు కుంకుమ మొత్తం సమర్పించడం జరుగుతుంది. వీళ్ళు బోనాలతో కూడా వచ్చి యొక్క అమ్మవారికి శివశక్తి సంఘమును దాంతోపాటు తాజేంద్ర సంఘం సంబంధం సంబంధించిన వారందరూ కూడా వచ్చి పెద్ద ఎత్తున అమ్మవారికి బోనాలు సమర్పించిన తర్వాతనే అమ్మవారు శిల్పయ్య దగ్గరికి వెళ్ళి వీరు శిల్పయ్య ఆజ్ఞ తీసుకున్న తర్వాత అమ్మవారికి వచ్చి వీరి యొక్క మొక్కులు అప్పచెప్పుకోవడం జరుగుతుంది. మేడారం గద్దెల దగ్గర నుంచి కెమెరా పర్సన్ రాహుల్తో సుధాకర్, Swatantra TV.